ఇంకో మాట చెప్తున్నారు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏదైతే పెడుతున్నామో మొత్తం మార్పు తీసుకొచ్చేస్తామంటున్నారు సంవత్సరం మరి అయింది మీరు ఒక కమిషన్ వేశారు కమిషన్ వేసి కూడా మార్పు తీసుకొస్తామన్నారు అసలు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఏం మార్పు తీసుకొచ్చారనేది స్పష్టం చేయాలని కోరుతున్నాను అసలు ఏం విద్యాపరంగా ఎక్కడ మార్పు తీసుకొచ్చారు మీరు తీసుకొచ్చిన మార్పు ఏంటి ఈరోజు గురుకులాలలో ఉన్న డిగ్రీ కాలేజీలు మూసేస్తున్నారు అదేవిధంగా జూనియర్ కాలేజీలు మూసేస్తున్నారు ఈరోజు రెండు వేల స్కూళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా మూతబడిపోయినాయి ఇదేనా మీరు తీసుకొచ్చిన మార్పు ఎందుకైనా విద్యా కమిషన్ వేస్తున్నారు మీరు ముఖ్యమంత్రి గారు మీ దగ్గరే ఉంది కదా విద్యాశాఖ ఎందుకు స్కూలు క్లోజ్ అవుతున్నాయి ఎందుకు ఎస్సీ క ఎస్సీ గురుకులాలలో ఉన్న ఇంటర్ కాలేజీలు కానీ డిగ్రీ కాలేజీలు కానీ ఎందుకు మూతబడేయాలనుకుంటున్నారు దాని వెనకాల మీ ఉద్దేశం ఏంటి గురుకులాలను ఎందుకు నిర్వీణ్యం చేయాలనుకుంటున్నారు ఒక్కసారైనా గురుకులాలలో చదువుతున్న బిడ్డలు పేద బిడ్డలే కదా అని ఒక్కసారైనా రివ్యూ చేసే ప్రయత్నం చేశారా దాని వెనుకల ఏం జరుగుతుంది ఎందుకు ఇబ్బంది అవుతుంది అని ఆలోచించారా ఇవన్నీ ఆలోచించకుండా నేను ఒక రెండు వందల కోట్లు పెట్టి బిల్డింగ్ కడుతున్న స్కూళ్ళకి విమర్శిస్తున్నారు అని అంటున్నారు అంటే రెండు వందల కోట్లు పెట్టి నియోజకవర్గానికి ఒక స్కూల్ కడితే మరి మిగతా స్కూల్ పరిస్థితి ఏంది ఇప్పటి వరకు వన్ అండ్ హాఫ్ ఇయర్లో ప్రభుత్వ పాఠశాలకు ప్రభుత్వం నుండి ఏమైనా నిధులు మంజూరు చేశారా పోయినసారి మీరు అన్నారు కదా అక్కడున్న మహిళా సంఘాలకే ఇస్తున్నామని చెప్పేసి ఆ ఇస్తున్న నిధులు కూడా అక్కడున్న జిల్లాలో ఉన్న మినరల్ డెవలప్మెంట్ ఫండ్స్ లాంటి ఫండ్స్నే అడ్జస్ట్ చేశారు తప్పిస్తే రాష్ట్ర ప్రభుత్వం నుండి స్కూళ్ళకి ఎప్పుడైనా ఇప్పుడు ఇప్పటివరకు ఒక రూపాయి మంజూరు చేశారని గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాను